ఫ్రెండ్స్, ఇక్కడ చేపలకు వచ్చినాం మేము. డబ్బగాలాలు వేస్తుండు ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మావాడు ఒక చేప పట్టలే కానీ అప్పుడే మూడు పిచ్చర్ బయట దగ్గర తింటుండు. నీళ్ళ బాటిల్ తెచ్చినాం, అప్పుడే తింటుండు, తినుకుంటూ వస్తుండు.
పైసలు ఉన్నాయి ఫ్రెండ్స్.
పైసలు బాగా ఇచ్చిండు ఫ్రెండ్స్. అక్కడ ఉన్నాడు, పోతున్నాం మేము కూడా షాప్కి. వాటర్ బాటిల్ దూపైతుంది, ఎండ కొడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ షాప్ పడ్డది.
గుంజకు
ఫ్రెండ్స్ పెద్ద రవ్వ పడ్డది. తీస్తురు గాలం మొత్తం గుచ్చుకపోయినాయి, ఐదు గాలాలు ఇది. ఫ్రెండ్స్ మావాడు జరైతే పోగొట్టేది. గాలం వేస్తున్నా ఇప్పుడు. అందరు దూరం వెళ్ళిపోయి ఫ్రెండ్స్, చాలా దూరం పడ్డది గాలం. చేపలు ఖచ్చితంగా పడతాయి ఇక. పడతలేవు ఫ్రెండ్స్, అంతా కూర్చున్నాము ఇక. మిద్దెర పొట్లాలు ఉంటే తిన్నాము ఇక.